Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఆదాము మరణము భౌతికమైనదా లేక ఆత్మీయమైనదా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అయితే ప్రియులారా గమనించండి, మన విషయంలోనికి వెళ్తే కనుక ఆదాము యొక్క మరణము భౌతికమైనదా లేకపోతే స్పిరిచువల్ అనేది మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఒక మాట నేను బైబిల్ నుంచి చదువుతా ఉన్నాను. ఆది కాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఆది కాండం రెండు పదహారు పదిహేడు. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే మరి దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోటను వేసి మరి అందులో నరుణ్ణి ఉంచడం జరిగింది. అయితే అతనికి ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, ఈ తోటలో ఉన్న కాయలు అయితేనేంటి పళ్ళు అయితేనేమిటి నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే ఒక చెట్టును చూపించి తోట మధ్యలో ఉన్న దీని యొక్క ఫలాలు నువ్వు తినకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. అంత మాత్రమే కాక తింటే ఏం జరుగుతుందో కూడా దేవుడు చెప్పారు. ఏం చెప్పారు? అది తిన్న దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పారు. అంటే నువ్వు తిన్న రోజే చచ్చిపోతావని దేవుడు క్రిస్టల్ క్లియర్ గా ఆదాముకి వార్నింగ్ ఇస్తున్న సందర్భం ఇక్కడ మనకి కనిపిస్తుంది. అయితే పిల్లారా, ఆదాము హవ్వలు పాపం చేయటం జరిగింది, మన అందరికీ బాగా తెలుసు. దేవుడు తినవద్దని చెప్పిన చెట్టు యొక్క పళ్ళను వారు తిన్నారు. అయితే ఇక్కడ మనం గమనించదగ్గ విషయం ఏమిటంటే, మరి తిన్న వెంటనే వారు చనిపోలేదు. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్పాడు తిను దినమున నీవు చచ్చెదవని. మరి తిన్న వెంటనే ఆ రోజున ఆదాము హవ్వలు చనిపోలేదు. అదేంటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు మరి మరి స్పిరిచువల్గా ఆ మాట చెప్పాడా, ఆత్మ చనిపోతుందని చెప్పాడా, లేకపోతే భౌతికంగా కూడా చనిపోతుందని చెప్పారా అనేది ఇక్కడ ప్రాముఖ్యమైన ప్రశ్న. అయితే ప్రియులారా, మూల భాషలోనికి కనుక మనం వెళ్ళినట్లయితే హీబ్రూలో ఈ సందర్భంలో మేవట్ అనే ఒక పదము వాడబడటం జరిగింది. ఎంఏవియుటి అంటే ఆ పదము ఏమిటంటే రెండు వెర్బ్ టెన్సెస్ ఉన్న పదం అది. అంటే రెండు రకాల అర్థాలను ఇస్తుంది అనమాట. ఒకటి die as well as dying, చనిపోవుట, చనిపోతూ ఉండుట అన్న అర్థాన్ని కూడా అది ఇస్తుంది. అయితే ప్రియులారా, మనము కనుక ఇక్కడ విషయాన్ని మనం గమనించినట్లయితే దేవుడైన యెహోవా ఖచ్చితంగా ఆదాము యొక్క ఆత్మ మరణం గురించి మాట్లాడారు. నువ్వు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని. అయితే దానికి భౌతికమైన ఇంప్లికేషన్స్, ఫిజికల్ ఇంప్లికేషన్స్ కూడా ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. అర్థమైంది కదండి?
దేవుడు చెప్పింది ఆత్మీయంగా చనిపోతాడని చెప్పినప్పటికీ దానికి ఫిజికల్ ఇంప్లికేషన్స్ కూడా క్లియర్గా ఉన్నట్టుగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇదే ఆది కాండము మూడవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుడు స్త్రీతో చెప్పాడు, నీ గర్భవేదన అధికమవుతుంది, అలాగే పురుషుని ఎడల వాంఛ నీకు కలుగుతుందని దేవుడు చెప్పడం జరిగింది. అది ఒక భౌతికమైన విషయమే అని మనందరికీ బాగా తెలుసు. అదే మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో దేవుడు నేలను శపించినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఏదైతే పాపము ఆదాము హవ్వలు చేశారో, తినవద్దని చెప్పిన ఫలాలను తిన్నారో దాని ద్వారా భూమి శపించబడింది. అయితే స్పిరిచువల్గా ఆదాము హవ్వ మరణించినప్పటికీ కూడా భూమి శపించబడటాన్ని ఒక ఫిజికల్ ఇంప్లికేషన్ అక్కడ మనకి కనిపిస్తుంది. అదే ఆదికాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో కనుక మనం చూసినట్లయితే దేవుడు భౌతికమైన మరణం గురించి డైరెక్ట్ గా మాట్లాడుతూ ఉన్నారు. ఆదాము హవ్వలతో చెబుతున్నారు, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదు అని ఆదాముతో చెప్పిన మాట అక్కడ మనకి కనిపిస్తుంది. అయితే ప్రియులారా, దీని ద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే దేవుడు ఆదాము స్పిరిచువల్ గా చనిపోతాడనే చెప్పినప్పటికీ దానికి చాలా ఫిజికల్ ఇంప్లికేషన్స్ కూడా ఉన్నట్టుగా మనం ఇక్కడ గుర్తించాలి. ఇంకొక కీలకమైన మాట నేను బైబిల్లోంచి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు. ఆది కాండం మూడవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు నేను చదువుతున్నాను. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకటి వంటి వాడాయను, కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలములను కూడా తీసుకొని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేశాను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోట తూర్పు పక్కన కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుతున్న ఖడ్గజ్వాలను నిలబెట్టెను. అయితే ప్రియులారా, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఆదాము మరలా వెళ్ళి ఆ జీవవృక్ష ఫలాలను తిని ఎక్కడ నిరంతరము బ్రతుకుతాడో అని దేవుడు ఆలోచన చేసి ఏం చేశాడంటే అతనిని తోట నుండి వెళ్ళగొట్టాడంట. అంత మాత్రమే కాక వెళ్ళే మార్గములో ఆ చెట్టు దగ్గర కెరూబులను అలాగే ఒక ఖడ్గజ్వాలను కూడా కాపలా పెట్టినట్టుగా ఈ సందర్భంలో మనకి క్లియర్గా తెలుస్తుంది. అయితే ఎందుకు ఇదంతా చేశాడంట? ఆదాము కనుక ఒకవేళ వెళ్ళి మరలా ఆ చెట్టు ఫలములను తిని నిరంతరము జీవిస్తాడేమో అన్న ఒక ఆలోచన చేత దేవుడి పనిని చేశాడు. అయితే దేవుడు ఇక్కడ ఏ మరణం గురించి మాట్లాడుతూ ఉన్నాడు? భౌతికమైన మరణమా, స్పిరిచువల్ మరణమా అంటే భౌతికమైన మరణం గురించే మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే పిల్లారా, ఆదాము అప్పటికే స్పిరిచువల్ గా చచ్చిపోయాడు. పాపము చేసి ఆదాము హవ్వలు మరి పడిపోయారు, అలాగే మానవాళిని పడగొట్టారు. ఇప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడు, ఆ ఫలాలను తిని తిరిగి నిరంతరము జీవిస్తాడేమో అని కెరూబులను కాపలా పెట్టాడని అక్కడ రాయబడి ఉంది. అయితే ప్రియులారా, ఇక్కడ కూడా భౌతికమైన మరణం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఆదాము అక్కడికి వెళ్ళి ఆ ఫలాలను తిన్నట్లయితే మరి అప్పటికీ కూడా భౌతికంగా జీవించేటువంటి అవకాశం ఉన్నదనే అక్కడ లేఖనము అర్థమిస్తా ఉంది అన్న విషయాన్ని గమనించాలి. అయితే దీన్ని బట్టి తేలుతున్న ఫలితార్థం ఏమిటంటే, మరి ఆదాముకు దేవుడు చెప్పిన మరణము మరి భౌతికమైనదా లేక ఆత్మీయమైనదా అంటే ఖచ్చితంగా దేవుడు ఆత్మీయమైన మరణం గురించి మాట్లాడినప్పటికీ కూడా చాలా ఫిజికల్ ఇంప్లికేషన్స్ కూడా, భౌతికమైన విషయాలు కూడా అందులో ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ పండు దినమున తిను దినమున నీవు చచ్చదు అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఆ పండు తిన్న దినమున నీవు ఆత్మీయంగా చనిపోతావు, అలాగే భౌతికంగా మరి చనిపోతూ ఉంటావు, తర్వాత చనిపోతావు అనేది అర్థం. ఎందుకంటే ఇప్పుడు మన జీవితాల్లో కూడా మనం చూసినట్లయితే మనం ఏదైనా పాపం చేసామనుకోండి, ఆత్మీయంగా వెంటనే చనిపోతాం, కానీ భౌతికంగా చనిపోవటానికి కొంచెం టైం పట్టచ్చు, అంతే కదండి. ఇప్పుడు ఏదైనా దేవుడి ఆజ్ఞలు కానీ కట్టడలు కానీ మీరి మనము పాపము చేసినప్పుడు దేవుడికి విరోధంగా మనం అక్కడికక్కడే కన్ను మూసి చనిపోతాం అంటారా? లేదు, మన ఆయుష్ ఎప్పుడైతే ఉందో అప్పుడే చనిపోతాం, భౌతికంగా ఈ లోకాన్ని విడిచి మనం వెళ్ళిపోతాం. కానీ ఆత్మీయంగా మాత్రం ఇమీడియట్ గా మరణిస్తాము. ఇదే సాదృశ్య రూపము ఆదాముకు కూడా అప్లై చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ విషయం ద్వారా మనకు తేలుతున్న విషయం ఏమిటంటే, ఆదాము యొక్క మరణము భౌతికమా లేకపోతే ఆత్మీయమైనది అంటే పండు తిన్న దినమున ఆదాము స్పిరిచువల్ గా వెంటనే చనిపోయినప్పటికీ భౌతికమైన మరణము అప్పటి నుండి స్టార్ట్ అయింది అన్న సత్యము దీని ద్వారా మనకి తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానవ పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.